R X hundred twenty five days celebration తర్వాత మళ్ళీ మీ అందరినీ కలుసుకోవడం ఆ, ఇదే. సో చాలా హ్యాపీగా ఉంది చాలా రోజుల తర్వాత మళ్ళీ కలిసినందుకు. అండ్ ఆ రోజు ఏ సక్సెస్తోనైతే, ఎంత బ్లాక్ బస్టర్ సక్సెస్తోనైతే లాస్ట్ టైం కలిసామో, అంతే హ్యాపీనెస్తో ఇంకో బ్లాక్ బస్టర్ కొట్టబోతున్న కాన్ఫిడెన్స్తో మీ ముందుకు వస్తున్నా. RX hundred రిలీజ్ అయిన తర్వాత చాలా స్క్రిప్ట్స్ వింటున్నాను. ఆ కొన్ని బాగా అనిపిస్తున్నాయి, ఆ కొన్ని చాలా నచ్చి తర్వాత చేయడానికి కూడా పెట్టుకున్నాను. But the immediate film after that నన్ను నేను చూపించుకోవాలనుకుంది. I wanted something totally different from R X hundred. అలా అని ఏ టోటలీ డిఫరెంట్ అన్నాం కదా అని ఏ ఆర్ట్ సినిమా అట్లాంటిది కాకుండా ఫుల్ అందరికీ నచ్చే విధంగా ఉంటూ, ఎంటర్టైనింగ్గా ఉంటూ, బట్ నన్ను నేను టోటల్ డిఫరెంట్గా ప్రొజెక్ట్ చేసుకోవడానికి ప్రొజెక్ట్ చేసుకోవాలి, అలాంటి స్క్రిప్ట్ కావాలి, అలాంటి డైరెక్టర్ కావాలని I was waiting. అప్పుడు ఫ్రమ్ నోవేర్ నువ్వు నేను ప్రేమ సినిమా తీసిన కృష్ణ గారు నాకు కాల్ చేసి want he wants to meet me అని చెప్పారు. నేను షాక్, అసలు ఆ- అక్కడ ఆయన ఎందుకు చూసారు ఈ సినిమా, ఆయనకి ఎలా కనెక్ట్ అయిందని. So I I was really happy to meet him. Then so ఆ సినిమా బట్టి ఆ, ఆయన వర్క్ చేసింది కూడా గౌతమ్ మీనన్ సార్ దగ్గర కాబట్టి చాలా క్లాస్ డైరెక్టర్, క్లాస్ సబ్జెక్ట్ ఏదో నరేట్ చేస్తారు. సో ఆయనకి నేను కూడా కొంచెం అందుకే ఆ ఆ ఒక్క నరేషన్కి బాగా రెడీ అయ్యి కూడా వెళ్ళాను. బట్ అక్కడికి వెళ్ళాక ఆయన నరేషన్ విన్నాక అర్థమైంది ఆయన పక్కా ఎంటర్టైనింగ్ డైరెక్టర్ అని. సో ఫర్ సమ్ ఈ it's a perfect blend. అంటే రియలిజం మొత్తం సబ్జెక్ట్లో ఉంటుంది, ఎక్కడ మనకి అన్రియలిస్టిక్గా అలా ఎలా జరుగుతుంది అని అనిపించదు. But at the same time full on entertaining ఉంటుంది. సో I was అదొక పర్ఫెక్ట్ ప్యాకేజ్ లాగా దొరికింది. I couldn't ask for more and immediately I said to him that I'm doing this project. తర్వాత అప్పుడు నాకు తెలియలేదు how big is it going to be అని. Then ఆయన చెన్నైకి వెళ్ళాక నాకు తాను గారితో ఫోన్ చేసి మాట్లాడిచ్చారు. I was like really shocked, okay Kabali cinema producer ఏంటి మరీ ఒకటేసారి అంత పెద్ద స్టెప్ అని. తర్వాత R D Rajasekhar sir came on to board and everything happen. So అక్కడి నుంచి there was no looking back, enjoyed every moment of the shoot. And then ఈ మూవీలో there is like one very important role which నాకు నరేట్ చేసినప్పుడు I was like really, అంటే అదొక్కటి అర్థం కావట్లేదు, మూవీ అంతా బాగుంది కానీ ఆ- ఆ రోల్ ఎవరు ప్లే చేస్తారు, ఆ రోల్ ఎవరు ప్లే చేస్తే బాగుంటుందని చాలా రోజులు ఆలోచిస్తూ ఉండే. Then we we thought of one name only and we're really happy he accepted. And మేము ఎవరైతే అనుకున్నామో ఎవరు పోర్ట్రే చేస్తే, అంటే ఆయన సినిమా చూస్తే అర్థమవుద్ది, ఆయన లైఫ్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది ఆ రోల్.
సో టు ఆయన చెప్పంగానే వినేసి ఒప్పేసుకొని, సో మాకు ఆ ప్రతి విషయం ఈ మూవీలో ఏదైతే ఎలా జరగాలనుకున్నామో అలాగే జరిగింది. We're really happy about that. And then our leading lady Digangana Suryavanshi, she came on to board. తను హిందీలో టీవీ టీవీలో చాలా ఫేమస్, వీరా అనే సీరియల్ తనే టైటిల్ రోల్ ప్లే చేసింది. సో టెక్నికల్గా చూస్తే ఎవ్రీ వన్ are సూప్ చాలా చాలా సీనియర్స్. అంటే some some have been in for thirty years, some have been for ten years. Even Digangana was there for quite a few years. నేను ఒక్కడనే కొత్తని. సో కానీ సో వీళ్ళందరి మధ్యలో బాగా బ్లెండ్ అయ్యి ఏదో నా నా వంతు నేను కృషి చేసి ఏ, నేను ఎక్కడ తగ్గకుండా ట్రై చేశాను.